విష్ణుప్రియకి బ్లాక్ టికెట్ అయితే 100% కరెక్టే అంటాను. ఎందుకు అంటే తేజ అయితే చాలా చిన్న రీజన్ చెప్పాడు కానీ, బట్ నా ప్రకారంగా అయితే తను ఫిజికల్ గేమ్ 100% ఆడట్లేదు, మిగతా గేమ్స్ కూడా 100% ఆడట్లేదు. ఇంకా మాట్లాడితే ఫిజికల్ గేమ్ ఆడిన వాళ్ళందరూ కూడా డెఫినెట్గా ఈ విన్ అవ్వలేదు అని చెప్పడము. సో అక్కడ వాళ్ళు ఫిజికల్ గేమ్ ఆడకున్నా కానీ లాజికల్గా అడిగినారు, అందరితో మింగిల్ అయినరు, అందరితో మాట్లాడతారు, అందరితో మింగిల్ అవుతారు, అందరు వాళ్ళకి సపోర్ట్ చేసేటట్టు మాట్లాడతారు. సో ఇక్కడ నువ్వు చేసేది ఓన్లీ ఒక్కరితో ఉంటున్నావు, ఇంకా అందరితో మింగిల్ కావట్లేదు, ఫిజికల్ గేమ్ కూడా ఆడట్లేదు. సో నువ్వు ఎట్లా విన్ అవుతావు అంటే నువ్వు ఇక్కడ వచ్చింది రిలేషన్ పెంచుకోవడానికి కాదు కదా. బేసిక్గా ఏంటంటే విష్ణుప్రియకి ఎవరు కరెక్ట్ చెప్పినా కానీ తను యాక్సెప్ట్ చేయదు. సో లైఫ్లో అంటే బిగ్ బాస్లో మేబీ నువ్వు కప్పు కొట్టినా కొట్టకుండా కానీ లైఫ్లో నువ్వు స్ట్రాంగ్ ఉండాలి, లైఫ్లో ఎప్పుడు కెరియర్ సక్సెస్ ఉండాలంటే నీకు మంచి చెప్పిన వాళ్ళని అట్లీస్ట్ ఆలోచించు, యాక్సెప్ట్ చెయ్యి. లేదు అంటే నువ్వు వాళ్ళని ఇగ్నోర్ చేసినావు అంటే నువ్వు ఎప్పుడు కూడా లైఫ్లో ఏ లెవెల్కి రీచ్ కావాలో రీచ్కి కాలేవు. మీరేమంటారు గైస్?